రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలు. అర్జున్ గదిలో ఫోన్ మోగింది. ట్రింగ్ ట్రింగ్ అని. అతను ఫోన్ చూశాడు. స్క్రీన్ పై నెంబర్ కనిపిస్తుంది. అజ్ఞాత నంబర్. ఎవరో ప్రాంక్ కాల్ అనుకున్నాడు. కానీ ఏదో లోపల ఆసక్తి కలిగింది. అతను లైన్ లిఫ్ట్ చేశాడు. హలో. కొద్దిసేపు సైలెన్స్ తర్వాత ఒక మృదువైన ఆడవాణి వినిపించింది. వచ్చావా? ఏమంటావ్? ఎవరు మీరు? సైలెన్స్. లైన్ కట్ అయింది. అర్జున్ విసుక్కున్నాడు. ఎక్కడ లేని పిచ్చి కాల్స్ అన్ని నాకే వస్తుంటాయి. అందరు రాంగ్ నెంబర్స్ నాకే చేస్తారు అని అని విసుక్కుంటూ ఫోన్ లాగ్ ఓపెన్ చేసి చూశాడు. కాల్ రికార్డ్ లేదు. ఎలా? నేను లిఫ్ట్ చేశాను కదా! అతని మనసులో చిన్న అయోమయం మొదలైంది. తర్వాత రోజు కూడా రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలకి ఫోన్ మోగింది. అర్జున్ స్నేహితుడు రాహుల్ అతని దగ్గరే ఉన్నాడు. ఏరా, ఈ టైంలో ఎవరు కాల్ చేస్తున్నారు అని రాహుల్ అడిగాడు. నిన్న కూడా ఈ టైంలోనే కాల్ వచ్చింది అర్జున్ అన్నాడు. రాహుల్ నవ్వుతూ లవ్ కాల్ అయ్యుంటదేమోరా అని జోక్ చేశాడు. అర్జున్ కాల్ లిఫ్ట్ చేశాడు. మళ్ళీ అదే వాయిస్. వచ్చావా? నువ్వెవరు? వచ్చావా? Line cut. Rahul వైపు తిరిగాడు. ఏమన్నావురా, విన్నావా? రాహుల్ ఆశ్చర్యంగా చూశాడు. ఏ కాల్? నీ ఫోన్ మోగలేదే? అర్జున్ ఫోన్ చూపించాడు. కానీ స్క్రీన్ బ్లాక్. లాగ్లో ఏ రికార్డు లేదు. రాహుల్ కొంచెం సీరియస్ అయ్యాడు. ఏమైనా నువ్వు ఎక్కువగా వర్క్ చేస్తున్నావా? హాలుసినేషన్ అయ్యుంటుందేమో. కానీ అర్జున్ అది నిజంగా వినిపించింది. ఆ వాయిస్ ఏదో మృదుత్వం ఉంది. చిన్నపాటి గుర్తు. ఎవరో దగ్గర వ్యక్తి అన్నట్లు. మూడో రోజు కూడా అర్జున్ ఆఫీసులో లేట్ వర్క్ చేశాడు. అతను సైబర్ సెక్యూరిటీ కంపెనీలో పనిచేస్తాడు. అతనికి టెక్నికల్ విషయాల మీద బాగా అవగాహన ఉంది. ఆ రాత్రి పదకొండుకి ముందు అతను తన ఫోన్కి కనెక్ట్ చేసిన ల్యాప్టాప్లో లాగ్ ఫైల్ చెక్ చేశాడు. అప్పుడు ఒక ఫైల్ కనిపించింది. Future call double one double one అనే పేరుతో. ఇది నేనేమి క్రియేట్ చేయలేదే అని అతను ఆశ్చర్యపోయాడు. ఫైల్ ఓపెన్ చేశాడు. లోపల ఒకే ఒక లైన్ ఉంది. Schedule eleven eleven twenty twenty five eleven eleven P M sender self. Arjun గుండె దడదడలాడింది. సెల్ఫ్ అంటే నేనే, నా ఫోన్ నుంచే కాల్ వస్తుందా? అతను ఫోన్ని ఆఫ్ చేశాడు. సిమ్ కార్డ్ తీసేశాడు. కానీ రాత్రి పదకొండు పదకొండుకి ఆఫ్ ఉన్న ఫోన్ కూడా మోగింది. అతను నిశ్చేష్టుడయ్యాడు. మళ్ళీ స్క్రీన్ వెలిగింది. మళ్ళీ అదే వాయిస్. వచ్చావా? అతను కేక వేసి ఫోన్ విసిరేశాడు. అది నేలపై పడింది. కానీ ఆ వాయిస్ మాత్రం గదిలో ప్రతిధ్వనించింది. తర్వాత రోజు ఉదయం అర్జున్ రాహుల్కి అన్నీ చెప్పాడు.
రాహుల్ నమ్మలేదు. కానీ కాస్త ఆందోళనతో అర్జున్ ఫోన్ చెక్ చేశాడు. అదే future call double one double one file మళ్ళీ కనిపించింది. అప్పుడు దానిలో మరో లైన్ జతయింది. Final call twelve eleven twenty twenty five eleven eleven P M answer to survive. Answer to survive? Arjun చలి పుట్టి వణికినట్లయిపోయింది.
ఆ రాత్రి అతను గదిలో లైట్లు ఆఫ్ చేసి ఫోన్ ముందు కూర్చున్నాడు. గడియారం పదకొండు పదకొండు అని చూపించగానే ఫోన్ మోగింది. ఈసారి అతను భయపడకుండా లిఫ్ట్ చేశాడు. వచ్చావా? ఎవరు మీరు? నువ్వే. ఏమంటావ్? రేపు ఉదయం నీ ఆఫీస్ బిల్డింగ్లో పేలుడు జరగబోతుంది. నువ్వే ఆ ప్రాజెక్ట్ సెట్ చేశావు. కానీ అది తప్పుగా ట్రిగ్గర్ అవుతుంది. రేపు వెళ్ళకు.
ఇది నీ భవిష్యత్ నువ్వే చెబుతున్నావు. లైన్ కట్ అయింది. అర్జున్ గుండె వేగంగా కొట్టుకుంది. నా భవిష్యత్ నేనే. అతను వెంటనే తన ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. కోడ్ చెక్ చేశాడు. ఒక బగ్ నిజంగానే ఉంది. పేలుడు సిస్టంలో ట్రిగ్గర్ పొరపాటు. అతను ఆ కోడ్ డిలీట్ చేశాడు. రేపు ఉదయం ఆఫీస్కి సేఫ్గా ఉంది. అర్జున్ ఆ రాత్రి మళ్ళీ ఫోన్ వైపు చూశాడు. సైలెంట్. ఇక కాల్ రాలేదు. మొదటి
మొదటిసారిగా అతను ప్రశాంతంగా నిద్రపోయాడు. కానీ ఫోన్ స్క్రీన్పై ఒకే లైన్ నెమ్మదిగా వెలిగింది. Next call schedule eleven eleven twenty twenty six eleven eleven P M.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.